Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి. సో ఫ్రెండ్స్, నిన్న కొన్ని గొర్రెల వీడియోలు పెట్టున్నాను. అలాగే ఒక కట్ట కొని ఉన్నాం, తొంభై గొర్రెలు అనేటివి. అవి రేపు బండికి వెళ్తున్నాయి. తర్వాత శుక్రవారము, తర్వాత బక్రీద్, ఇలాగా ఈ మూడు నాలుగు రోజులు సోమవారం దాకా కొద్దిగా బిజీగా ఉంటాం. కాల్స్ ఏమైనా తీసుకోకపోయినా మీ వీడియోస్ రావడం కష్టమే. ఇంకా ఈ నాలుగు రోజులు ఈ సంత వీడియోస్ ఇవి చూసుకునేటప్పటికీ అయిపోతుంది. ఈ ఒక్క వీడియోనే ఇంకా తర్వాత సంత వీడియో వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వీడియోస్ చేసుకుందాం సోమవారం రోజు. కొద్దిగా అర్థం చేసుకోండి. అంటే ఈరోజు పని ఉంది మన ఛానల్ వైపు నుంచి, తర్వాత రేపు గొర్రెలు బండి గత్తాల, అలాగే సంత, అలాగే తర్వాత పండుగ, ఇలా వరుసగా షెడ్యూల్ ఉందన్నమాట. సో ఇకపోతే ఇక్కడ కనిపించే పొట్టెలు వచ్చేసి నా ఐదు ఆరు నెలల పొట్టెలు అనేటివి మొత్తం ఒక యాభై పొట్టెలు అనేటివి ఉన్నాయండి. రైతు చెప్పే లెక్క ప్రకారం ఐదు నుంచి ఆరు నెలల పిల్లలు మొత్తం యాభై పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారండి. ఇరవై, పది, ముప్పై అలా ఇవ్వలేను, మొత్తం అరవై యాభై కట్ట అనేది ఇస్తాను అనేసి చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. నెంబర్ నాదే ఉంది, మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సింగరాయకొండ దగ్గర, సింగరాయకొండ దగ్గర పక్కన పల్లెల్లో అనేటివి ఈ పొట్టెల పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలుగా బేరం చెప్పున్నారండి. ఐదు నుంచి ఆరు నెలల పిల్లలు బేరం చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. బేరం తక్కువ బేరం చేసే అవకాశం ఉంది, మరీ ఎక్కువగా ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయబాకండి. మీరు కాల్ చేయవచ్చు. మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసుకున్నాకైనా బేరం అనేది చేసుకోవచ్చు. Asking price eighteen thousand five hundred. Andhra Pradesh Nellore జిల్లా సింగరాయకొండ దగ్గర నుంచి ఈ యాభై పొట్టెల పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. Thank you.